అమ్మాలే ఎంత బొమ్మాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మీరందరూ అరుంధతి సినిమా చూసే ఉంటారు. ఈ అరుంధతి సినిమాలో ఈ కోట అయితే ఉంటుంది. ఈ కోటను వచ్చేసి గద్వాల కోట అలాగే అరుంధతి కోట అంటారు. ప్రజెంట్ వచ్చేసి కర్నూలు జిల్లా బనగానపల్లి మండలం పాతపాడ గ్రామంలో ఉన్నాం ఫ్రెండ్స్. యాగంటి దగ్గరలో ఈ కోట అయితే ఉంటుంది. ఈ కోటలో వచ్చేసి అరుంధతి సినిమా తీసింది, ఇక్కడే Shooting జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే మేము అంత Shooting అయితే తీసినారు. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ కూడా చేయండి. అసలు ఈ కోట పేరు ఏమో తెలుసా? ఈ కోట పేరు వచ్చేసి గద్వాల కోట కాదు, అలాగే అరుంధతి కోట కూడా కాదు. నాలుగు వందల సంవత్సరాల కిందట నవాబు కట్టించిన గెస్ట్ హౌస్ అదే ఇది. చూడండి ఫ్రెండ్స్, నవాబు కట్టించిన గెస్ట్ హౌస్ అదే ఇది. చూడండి ఫ్రెండ్స్, రీసెంట్గా మనము సినిమా తీసిన కాబట్టి దీన్ని గద్వాల కోట అలాగే అరుంధతి కోట అని పిలుస్తారు. అసలు పేరు ఇది కాదు. అప్పుడు వచ్చేసి నవాబు నాలుగు సంవత్సరాల కిందట ఇక్కడ గెస్ట్ హౌస్గా కట్టించినాడంట ఇది కోటని. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, అంత రాళ్ళతో కట్టించినారు. అప్పుడు కట్టించిన టెంపుల్ కోట ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. అంతా కొద్దిగా పోయిన పోయినంత పోయింది అది. గాలి ఎండకు వచ్చేసి అంత వానకి ఎంత తడుస్తుంది కాబట్టి ఎంత పోయింది అది. చాలా గ్రేడ్ అప్పటి నుండి ఇప్పటి వరకు ఉందంట. వీడియో చాలా బాగుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా గదులు ఉన్నాయి లోపల వచ్చేసి. అంతా పాడిపోయింది, అంతా అంతా పడిపోతుంది కొద్ది కొద్దిగా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉండేది. అప్పట్లోనే ఇంత బాగా కట్టినారంటే ఇప్పుడు ఇంకా ఎంత బాగా కట్టి ఉండేవారు ఆలోచించండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకా చాలా గదులు అయితే ఉన్నాయి. కొన్ని గదులు అయితే మూసేసినారు, అంత పోయిండాయి. చాలా బాగా కట్టినారు అప్పుడు వచ్చేసి. అరుంధతి సినిమాల్లో కొన్ని ఫైట్ సీన్స్ అలాగే పశుపతి సమాధి అంటే ఇక్కడ తీసినారు. చూడండి ఫ్రెండ్స్, కింద ఎలాగుందో. ఇంకా కింద వచ్చేసి బాగా కడుతున్నారు, ఇంకా రాళ్ళు బెంచ్లు అయితే వేసినారు కాబట్టి ఇంకా బాగా కడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, కింద ఒక గది ఉంది, అక్కడైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము వచ్చేసి మంచి ఎండలో వచ్చినాం, మధ్యాహ్నం వచ్చినాం కాబట్టి కాళ్ళు అయితే కాలుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఏమో లేవు, చిన్న చిన్న గదులే ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్. అప్పుడు నా బాబు ఇది గెస్ట్ హౌస్గా ఇంత బాగా కట్టించినాడు చూడండి. ఇక్కడ చుట్టుపక్కల కొన్ని గ్రామాలు అయితే ఉండేవి, అప్పుడు ఉన్నాయి. ఆ దానికి అప్పుడు వచ్చిపోయడానికి గెస్ట్ హౌస్గా కట్టించినారంటే ఈ గెస్ట్ హౌస్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడే మేము షూటింగ్ అయితే తీసిన ఎంత బాగుంది. అక్కడ నుండి అయితే అనుష్క మేడం అక్కడ నుంచి చూస్తూ ఉంటారు. ఇక్కడైతే అంత షూటింగ్ అయితే తీసినారు ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ బాయ్ బాయ్ ఫ్రెండ్స్.